హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి chickensoup. అంటే మనకు జలుబు అయినప్పుడు కానీ, అంటే దగ్గు వచ్చినప్పుడు కానీ, అంటే ఒంట్లో అసలు నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా chickensoup చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మనకు తొందరగా జలుబు అనేది తొందరగా మటుమాయం అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది, అన్నిటికీ పనిచేస్తుంది ఈ chickensoup. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అండి, ఈజీగా ఒక 5 నిమిషాల్లోనే ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బయట వందలకు వందలు పెట్టే బదులు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేద్దాము ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారు కదా, ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో అంటే మన స్పైసీకి తగ్గట్టు గుండు మిరియాలు వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోండి. నేను పెద్దవి కాబట్టి రెండే వేసుకుంటున్నాను. దీంట్లోనే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకోండి. దీని ప్లేస్లో మీరు పుదీనా వేసుకున్నా కూడా పర్లేదు, చాలా బాగుంటుంది. పుదీనా వేసుకున్నా కూడా ఆ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఆ ఫ్లేవరే వేసుకోండి, లేదా కొత్తిమీర వేసుకోండి. అలాగే కాస్తంత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మూత పెట్టుకోండి. కాస్తన్ని వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. అలాగే స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో కాస్తంత నెయ్యి వేసుకోండి. అంటే ఈ సూప్కు మాత్రం నెయ్యి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మీకు ఇష్టం అంటే నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి ఉన్న కాస్తంత ఆయిల్ కూడా వేసాను. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక 4 లేదా 5 చికెన్ పీసులు వేసుకోండి. అంటే బోన్స్ ఉన్నాయే వేసుకోండి, మరి మెత్తటి పీసులు వేసుకోకండి. బోన్స్ ఉంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నేను మాత్రం నెక్ పీసులు వేసుకున్నాను 2. చూసారు కదా మీరు, అంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. దీంట్లోనే కాస్తంత పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై కానివ్వండి. అంటే ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే మిక్సీ పట్టుకొని ఉంటాం కదండి, ఆ మిశ్రమం మొత్తం దీంట్లో వేసుకోండి. అంటే దీనికి మనకు ఎంత సూప్ కావాలనుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని లాస్ట్లో కాస్తంత సాల్ట్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకొని వేడి వేడిగా తాగేశారంటే మనకు జలుబు అనేది అంటే చిటికలోనే మాయమైపోద్ది. అంటే మనకు గొంతు సమస్య కానీ, అంటే దగ్గు జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే చిటికలో మటుమాయమైపోతుంది. Thank you for watching అండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించినా కూడా కామెంట్ చేయండి. Thank you for watching.